డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గం మండల కేంద్రంలోని కొత్తపేట ప్రభుత్వ జూనియర్ కళాశాలలో 1972-74 మధ్య చదువుకున్న పూర్వ విద్యార్థులు దాదాపు 50 ఏళ్ల తర్వాత ఒకే వేదికపై కలుసుకున్నారు. చిన్ననాటి స్నేహితులు మళ్లీ కలుసుకోవడంతో అందరిలోనూ ఆత్మీయత ఉట్టిపడింది. తరగతి గదుల్లో గడిపిన పాత జ్ఞాపకాలు, స్నేహబంధాలు, ఆనంద క్షణాలను మళ్లీ గుర్తు చేసుకుంటూ ఒకరినొకరు ఆప్యాయంగా పలకరించుకున్నారు. ఈ ఆత్మీయ సమ్మేళనానికి చైర్మన్గా వ్యవహరించిన పూర్వ విద్యార్థి, ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యుడు రెడ్డి సుబ్రహ్మణ్యం అధ్యక్షత వహించారు. ఎంపీసీ, బైపీసీ, సిఈసీ, హెచ్ఈసీ విభాగాల్లో చదివిన పూర్వ విద్యార్థులను ఒక్కొక్కరిని సత్కరించారు. పూర్వ అధ్యాపకులను ప్రత్యేకంగా సన్మానించి వారికి కృతజ్ఞతలు తెలియజేశారు. మిత్రులు, స్నేహితులు అందరూ కలిసి ఒక సంతోషకర వాతావరణాన్ని సృష్టించారు. అలాగే కార్యక్రమాన్ని అత్యంత వైభవంగా నిర్వహించిన రెడ్డి సుబ్రహ్మణ్యం, అనంతకుమారి దంపతులను ఘనంగా సత్కరించారు.
కోసూరి వెంకట ప్రసాద వర్మ గారిని చిరు కానుక ఇవ్వవలసిందిగా కోరుతున్నారు. సత్యవరపు సత్యనారాయణ మూర్తి గారిని మెమెంటో ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. బిఎస్ వాణి గారిని చిన్న గిఫ్ట్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. గిఫ్ట్ పెట్టు. అది గురువులని నూతన వస్త్రాలతో గౌరవించడం మన సాంప్రదాయం కాబట్టి నూతన వస్త్రాలు పట్టు పంచ మరి బట్టలతో సత్కరించవలసిందిగా పెంటా భాస్కర్ రావు గారిని కోరుతున్నాను. నూతన వస్త్రాలు
ఓకే సార్.
ఇవన్నీ మోసుకు వెళ్ళటానికి ఒక బ్యాగ్ కూడా ఉండాలి కాబట్టి ఒక బ్యాగ్ ప్రసాద్ వర్మ గారిని అన్ని పెట్టి మాస్టర్కి సహకరించవలసిందిగా కోరుతున్నాను. మాస్టర్కి హెల్ప్ చేయవలసిందిగా కోర్ టీమ్ సభ్యులను కోరుతున్నారు. పంపుల వీరభద్రరావు గారు తీసుకోండి. వారితో కోర్ టీం ఫోటో. ఓకే చూడు.
ఆయన అనక్కర్లేదు.
రామ్మ.
Okay, ready sir, ready. Okay sir.
My dear girls, dear boys, dear madams, గురు బ్రహ్మలారా, ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి ఇక్కడే కలిశాము చదువులమ్మ చెట్టు నీడలో. వీడలేమంటూ వీడుకోలంటూ వెళ్ళిపోతున్నాము చిలిపి తనకు చివరి మలుపులో. We miss all the fun, we miss all the joy, we miss you. We miss all the fun, we miss all the joy, we miss you.